నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడా ఒక చిన్న స్టోరీ చెప్పుకుందాం. సమయం ఉంటే యూట్యూబ్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడైతే సావిత్రి కొడుకుని పిలుస్తుంది, రాజు అనని ఆడుకుంటుంటే. పిలిచాక ఏదో పని చెప్పుద్ది. వాడు చేసి వచ్చాక అడుగుతాడు, అమ్మ ఎదురింట్లో ఉండే రమేష్కి మంచి బాలుందమ్మా, నాకు కూడా కావాలి. దారిలో ఇప్పుడు పోయేటప్పుడు షాప్కి పోయేటప్పుడు దారిలో నాకు ఒక 5 రూపాయలు దొరికింది, నువ్వు ఇంకొక 5 రూపాయలు ఇస్తే మంచి బంతి కొనుక్కుంటాను అని అడుగుతాడు వాడు. అడిగితే వాళ్ళ అమ్మ అంటుంది, నా దగ్గర లేవురా డబ్బులు, వద్దు అని అంటే ఇవ్వమని మారాన్ చేస్తాడు వాడు. వాళ్ళ అమ్మ ఇవ్వనంటే ఇవ్వను అంటది డబ్బులు. అంటే ఇది ఇప్పటి రోజులు కాదండి, పాత రోజుల్లో కథ. అంటే ఇప్పట్లో 5లు 10లు 100లకి వాల్యూ లేదులేండి, పిల్లలు ఎంత అడిగినా ఇచ్చేస్తున్నారు. కాకపోతే అప్పుడు కథ కదా, అంటే మా రోజుల నాటి కథ. అప్పుడు 2 రూపాయలు ఇస్తే అమూల్యం. ఆ 2 రూపాయలకి ఏం చేయాలో అర్థం కాని రోజులు అవి. తిరిగి తిరిగి మళ్ళా స్కూల్ నుండి ఏ 10 పైసలు పావాలన్నా ఖర్చు పెట్టుకొని మొత్తం ఇంటికి తెచ్చుకునేవాళ్ళం. అంటే ఒకవేళ మన దగ్గర ఉండుంటే అట్లాగా ఒక 5 పైసలు 10 పైసలు ఉన్నా కూడా జరిగిపోయేది మా వయసు అన్నమాట. తర్వాత జనరేషన్కి 1 రూపాయి 2 రూపాయలు అట్లా వచ్చిందిలేండి. ఆ అబ్బాయి ఒక 5 రూపాయలు అమ్మని అడిగితే అమ్మ ఇవ్వలేదు. చాలాసేపు బతిలాడతాడు పాపం. ఇక ఏం చేస్తాడు వాడు, వెళ్ళి బయటికి పోయి ఆడుకుంటుంటాడు. అమ్మ డబ్బులు చూసుకుంటే దాంట్లో 5 రూపాయలు తగ్గుంటుంది. ఎందుకంటే పక్కింటి ఆవిడ వస్తుంది. పక్కింటి ఆవిడ వచ్చి, రాజమ్మ, సావిత్రి కూరగాయలకి డబ్బులు లేవు, కూరలు తెచ్చుకోవాలి అంటూ వస్తుంది. వస్తే, అయ్యో నా దగ్గర అంత ఎక్కడ ఉంటుంది పిన్ని గారు, మనం అందరం ఒకటే కదా, గొర్రెతో ఒక బెత్తడే అన్నట్టుగా మన జీవితాలు, నా దగ్గర అంత లేవు అని అంటే, ఎంతుంటే అంత ఇవ్వమ్మా, కూరకు లేదు ఏమి తెచ్చుకుంటాను అని అంటది. అప్పుడు ఆమె ఏమంటదంటే, నేను పొద్దున ఖర్చు పెట్టుకోగా కూరగాయలకి చాకలికి వాళ్ళకి ఓ 10 రూపాయలు ఉంది, అది ఇస్తాను అంటే, సరే ఆ 10 ఇవ్వమని అడగదు. ఈ రాజమ్మ ఒక 20 రూపాయలు ఇవ్వమని అడుగుతుంది. ఆ అమ్మాయి నా దగ్గర 10 ఉంది, అంతకన్నా మించి లేవు, అవి కావాలంటే ఇస్తాను అని అంటుంది. సరే ఇవ్వు అని అంటే ఆ 10 రూపాయలు ఇవ్వడానికి పోతే అక్కడ 5 రూపాయలు ఉండదు, ఒక 5 ఉంటుంది. అప్పుడు వచ్చి ఆమంతా వెతుకుతూ ఉంటుంది ఆ కిచెన్లో. అంటే అప్పట్లో మనకి కిచెనే కదండి డబ్బులు దాచుకునే లాకరు, అందుకని ఆ డబ్బాలన్నీ వెతుకుద్ది, ఎక్కడా దొరకదు. 5 రూపాయలు పోయింది అని అంటుంటే ఈమంటుంది రాజమ్మ, ఎవరికి ఇచ్చావో గుర్తు తెచ్చుకో, లేకపోతే పిల్లోడు ఉన్నాడుగా చిన్నాడు, వాడేమన్నా తీసుకెళ్ళాడేమో అని కొంచెం ఆమె బుర్రలోకి ఎక్కిస్తుంది. అప్పుడు గుర్తొస్తుంది, అవును వాడు పొద్దున అడిగాడు కదా 5 రూపాయలు ఇవ్వమని, నాకు 5 రూపాయలు దొరికింది, ఇంకొక 5 ఇస్తే నేను బాల్ కొనుక్కుంటానమ్మా, ఎదురింటి పిల్లాడు మంచి బాల్ కొనుక్కున్నాడు, నేను అలాంటిదే కొనుక్కుంటాను ఆడుకోవడానికి అని అడిగాడు కదా అని అమ్మ వాడి మీదే అనుమానపడుద్ది. ఫస్ట్ కొంచెం బాధేస్తుంది, బిడ్డల్ని ఎవరైనా కనుక మీ పిల్లోడు చెడ్డోడు అన్నా లేకపోతే దొంగ అన్నా అలాంటివన్నీ బాధేసి తర్వాత మళ్ళా అంటే మనకు అక్కడ జరిగిన సందర్భాన్ని బట్టి మనకి అనుమానం వస్తుంది, నిజమే కావాలి ఎదుటోళ్ళు చెప్పేది అని అనుకుంటాం మనం. అట్లాగే ఆమె వాడిని పిలిచి డబ్బులు తీసావా అని అంటే లేదమ్మా అని అంటాడు. లేదనగానే ఆమె వాయించి పడేస్తుంది బాగా వాడిని, నిజం చెప్పు నిజం చెప్పు అని. ఈ లోపల ఆ ఉన్న 5 రూపాయలు తీసుకొని రాజమ్మ వెళ్ళిపోద్ది. ఆమె బుర్రలోకి ఎక్కిచ్చేసి పిల్లోడు నేను తీసుకోలేదమ్మా అని కూడా అంటుంటే ఈమె నిజం చెప్తావా లేదా, అబద్ధం చెప్తున్నావు మళ్ళా చెప్తున్నావు అని ఒక 4-5 బాధలు బాధ. వాడు ఓ అని కేకలు పెడుతుంటే అయినా కూడాను కొడతానే ఉంటుంది, చెప్తావా లేదా, నిజం చెప్తావా లేదా అని. అంటే లాస్ట్కి వాడు తీసుకున్నానమ్మా అంటాడు వాడు 5 రూపాయలు అనేసరికి, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు ఈ దొంగ బుద్ధులన్నీ నేను అని మళ్ళీ ఇంకొక 4 గంటలు ఇస్తే ఈ లోపల ఈ వీడి కేకలకి వాళ్ళ నాన్న అప్పుడే ఆఫీస్ నుంచి వస్తా వాకిట్లో విని ఏందని తొందర తొందరగా వస్తాడు. వాళ్ళ అమ్మ కొడతా ఉంటుంది కదా, అప్పుడు సావిత్రి ఆగు అని చెప్పని ఆపుతాడు. ఆపి చూడండి మీ కొడుకు చేసిన నిర్వాకం, 10 రూపాయలు అక్కడ పెట్టుంటే 5 రూపాయలు తీసుకుపోయి బాలు కొనుక్కున్నాడు, వాడికి దొరికిన డబ్బులతో కూడా కలిపి అని చెప్పుద్ది. అంటే మళ్ళా అని ఆ కోపం తట్టుకోలేక మళ్ళా కొట్టబోద్ది. వాడు భయపడిపోయి నాన్న చాటుకు దాక్కుంటాడు. అప్పుడు నాన్న నువ్వు ఆగు సావిత్రి నేను అడుగుతాను అని చెప్పని, నిజంగా చెప్పు రాజు తీసుకున్నావా డబ్బులు అని నన్ను అడుగుతాడు. వాడు తీసుకున్నాను అని అంటే, నిజం చెప్పు నువ్వు, ఇప్పుడు నువ్వు తీసుకున్నా తీసుకోకపోయినా ఏదైనా సరే నిజం చెప్పు, తీసుకుంటే మాత్రమే చెప్పు, తీసుకోకపోతే తీసుకోలేదని నిర్భయంగా చెప్పు, ఆత్మాభిమానం ఉండాలి. అబద్ధం చెప్పినా ఏదైనా కూడాను మనం ఆత్మాభిమానాన్ని చంపుకున్నట్టే. నువ్వు తీసుకుంటే మాత్రమే తీసుకున్నాను అని చెప్పు, తీసుకోకపోతే తీసుకోలేదు అని చెప్పు అంటే వాడు ఏడుస్తూ నేను తీసుకోలేదు నాన్నగారు అంటాడు. అప్పుడు ఈ భార్య ఆ భర్త మీదకు పోద్ది యుద్ధానికి. వాడు ఒక పక్క నేను తీసుకున్నాను అంటుంటే మళ్ళా నా భయం కూడా లేకుండా మీరు సముదాయిస్తున్నారు వాడిని, ఇక వాడికి భయం ఏమొస్తుంది అని అంటాడు, అంటుంది ఆ భార్య. ఇక అతను కాసేపు అయ్యాక పిల్లోడు రాత్రికి పడుకొని నిద్రపోయాక అప్పుడు అడుగుతాడు భార్యని, నువ్వు డబ్బులు ఎవరికి ఖర్చు పెట్టావు, ఎందుకు ఖర్చు పెట్టావు ఒకసారి ఆలోచించుకో, పొద్దుటి నుంచి నీ దగ్గర ఉన్న 10 రూపాయలు అని అంటే, నేనేం ఖర్చు పెట్టలేదు, అక్కడే పెట్టాను వంటింట్లో, నేను 5 రూపాయలు లేదు, 5 రూపాయలు మాత్రమే ఉంది అని అంటే, పొద్దున నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు చిల్లర ఉంటే ఇవ్వమన్నాను, 5 రూపాయలు ఇచ్చావు గుర్తుందనగానే ఒక్కసారిగా ఆమెకి తల మైండ్ బ్లాక్ కంట్రోల్ అట్లాగా మొద్దుబారిపోద్ది. అయ్యో బిడ్డని ఎంత కొట్టాను నేను, నా చేతులు పడిపోను అట్లా ఇట్లా అని ఇంకా ఆమె తిట్టుకుంటుంది అనమాట. ఆమెకై ఆమె తిట్టుకొని గబగబా పోయి వాడిని లేపి చెప్పాలా అనుకుంటుంది అనమాట. అనుకుంటే అప్పుడు భర్త చెప్తాడు, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అనే పద్యం ఉంది కదా, అట్లాగే కోపం ఎంత వస్తే అంత పిల్లల మీద ప్రవర్తించకూడదు. పిల్లలే కాదు పెద్దలైనా సరే ఒకసారి కనుక మచ్చపడిందంటే వాళ్ళకి మన మీద అది ఇంకా తిరిగి రాదు. ఆ బిడ్డలు వాడికి నిండా 10 ఏళ్ళు కూడా లేవు, వాడేంటో మనకు తెలవదా? ఆ బిడ్డ పుట్టినప్పటి నుంచి మనకేం తెలవదా వాడు ఎలాంటి వాడు ఏంటి అని అనేది? అందుకని కాస్త ఆలోచించుకోవాలి. తొందరపడితే ఎట్లాగా, ఆమె ఎవరో చెప్పిందని చెప్పని నువ్వు బిడ్డ మీద నిందలేస్తే ఎట్లా? వాడు ఒక చిన్న చిగురుటాకు లాంటి వాడు. ఈరోజు వాడికి ఒక చిన్న గోరు తగిలినా, ముళ్ళు తగిలినా, చెట్ల రాపిడి తగిలినా కూడాను అది పెద్దదయ్యి ఆకు పండిపోయి రాలిపోయేదాకా కూడాను ఆ మచ్చ అలాగే నిలబడిపోద్ది. ఈరోజు నీ మీద వాడు భయంతో ఒప్పుకున్నాడు, నువ్వు కొట్టే దెబ్బలకు భయపడి ఒప్పుకున్నాడు, కానీ వాడు తీయలేదు డబ్బులు. ఇదంతా మనము మనకై మనమే చేసిన తప్పు కదా, పిల్లల్ని అలా చేయడం అని ఆయన అన్నీ చెప్పేసరికి ఆమెకు బుద్ధి వస్తుంది. ఆ తర్వాత వాడు పాపం చిక్కిన డబ్బులతోనే బాలు కొనుక్కున్నాడు, చిన్న బాలు, దాంతో ఆడుకుంటున్నాడు. అమ్మ ఇలా అపార్థం చేసుకునేసరికి వాడికి ఎంత బాధ వేసిందో ఆ బాధకి నొప్పులకి తట్టుకోలేక ఒప్పేసుకున్నాడు. అట్లాగే అంటే మనం ఈ మధ్య చూస్తున్నాం కదా, పోలీసులు కూడా అంతే, థర్డ్ డిగ్రీ ఉపయోగించారనుకోండి, దెబ్బల్ని తట్టుకోలేక ఒప్పుకుంటారు కొంతమంది. ఇక ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆ చట్టాల్లోకి మనం పోయేదానికన్నా మన ఇంట్లో మన పిల్లల గురించే చూద్దాం. ఎందుకంటే ప్రతి బిడ్డ గురించి ఒక తల్లి తండ్రికి మాత్రమే, ఆ బిడ్డల్ని పెంచిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అట్లాగే నా జీవితంలో కూడా చాలా మా అత్తగారింట్లో ఎదుర్కొన్నాను డబ్బులు పోవడము. మా అవ్వ ఉంది కదా, మా వారి అవ్వ, అవ్వకి వాళ్ళ పిల్లల్ని పెంచింది కదా, ఎవరు ఎలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరి గురించి ఆమెకు తెలుసు. వెంటనే ఆమె అనేది పలానా వాళ్ళు తీశారు అని. ఎందుకంటే అది ఒక స్మెల్ లాగా పట్టుకునేది ఆమె. ఎవరు వచ్చిపోయారు, ఎవరు ఇంట్లోకి వచ్చారు, ఎవరు ఎక్కడ తిరిగారు అనేది అన్నీ ఎక్స్రే కళ్ళతో చూస్తుండేది పెద్ద ఆమె. అంటే వాళ్ళకి అనుభవం అట్లా ఉంటుంది అనమాట. అట్లాగే వెంటనే నేను కొత్తగా పెళ్ళయ్యి అత్తవారింటికి పోయాను కదా, నేనేంటో ఆమెకి పోయిన 10 రోజుల్లోనే తెలిసింది ఆమెకి. కాబట్టి ఎవ్వరు ఏం చేసినా కానీ ఎక్కడ ఏ 10 రూపాయలు పోయినా కూడాను టక్కుమని చెప్పేసేది, పలానా వాళ్ళు తీశారు అని చెప్పని. అట్లాగా నాకైతే ఈ విషయం తెలుసు. ఇక మీరు ఎంతమందికి ఈ అనుభవం ఉంటుంది, పిల్లల్ని చిన్నప్పుడు కొట్టి వాళ్ళు ఏడ్చి నిద్రపోయినప్పుడు మళ్ళీ ఏడ్చుకునేది, ఇట్లాగా స్కూల్కి పోయేటప్పుడు కూడాను వాళ్ళు ఏదో అలర్ట్ చేశారనో లేకపోతే చదవలేదనో ఆ కోపంతో ఇంట్లో ఉండే స్ట్రెస్, అంటే మధ్యతరగతి వాళ్ళు ఇంట్లో పని చేసుకోవాలి, ఇటు భర్తకు చెయ్యాలి, ఇటు అత్తమామలకు చూసుకోవాలి, ఇక ఎవరైనా వస్తే వాళ్ళకి సమాధానాలు చెప్పుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో పిల్లల మీద మాత్రమే చూపించగలం మనం. ఏదైనా సరే కోపం అంతా ఈ చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తిరిగి ఏమి అనలేరు, కొట్టలేరు మనల్ని. అప్పుడు ఆ బిడ్డల మీదే చూపించుకుంటుంటాం కోపం అంతా. ఆ తర్వాత తీరిగ్గా ఉన్నప్పుడు వాళ్ళని ఎలా కొట్టాము, ఎలా తిట్టాము అనేదన్నీ గుర్తు తెచ్చుకొని, ఇక మళ్ళా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చాకో లేకపోతే ఆ స్కూల్ దగ్గరికే పోయి, నేనైతే పిల్లలు ఏదన్నా ఇద్దరు పిల్లలు చిన్న చిన్న పిల్లలు కదా, వాళ్ళిద్దరూ టీవీ దగ్గరే మా వాళ్ళిద్దరికి గొడవ వచ్చేది. ఒకరేమో టీవీలో పాటలు డ్యాన్సులు అవి పెట్టుకోవాలని ఒకరికి, ఇంకొకరికేమో కార్టూన్స్ చూడాలని. ఈ సందర్భంలో ఇప్పుడు చూడండి, ఇంటికి 3 టీవీలు 4 టీవీలు ఉంటున్నాయి. బెడ్రూమ్లో ఉంటున్నాయి, హాల్లో ఉంటుంది, ఎవరి రూమ్లో వాళ్ళకి టీవీలు కూడా ఉంటున్నాయి. కానీ అప్పట్లో ఒకే టీవీ ఉండేది. ఎవరికైనా ఎంత గొప్ప వాళ్ళకైనా కూడా ఒక టీవీ ఉండేది. ఓ మధ్య తరగతి వాళ్ళకి కూడా ఒకటే ఉండేది. ఇప్పుడు ఎవరికైనా కూడా ఉంటున్నాయి, అంటే అంత చీప్ అయిపోయింది. అప్పుడు ఆ టీవీ దగ్గర రిమోట్ దగ్గర వచ్చేది గొడవ. రిమోట్ దగ్గర వచ్చి గొడవ, ఇద్దరు చూడమ్మా చూడమ్మా అని చెప్తుంటే వాళ్ళిద్దరు కొట్టుకోకపోయినా చూడమ్మా చూడమ్మా అని ఒకరికొకరు ఒకరి మీద చెప్పుకుంటుంటే చెప్పుకుంటారట చెప్పుకుంటారట అని కొట్టేదాన్ని నేను. కొట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత 11:45, 11:25కి వాళ్ళకి ఇంటర్వెల్ అనమాట. వాళ్ళు 9కి వెళ్ళిపోతారు. ఇక 11:25 దాకా ఒక్క పని జరగదు నాకు ఇంట్లో. ఎందుకంటే పిల్లల్ని కొట్టానే తిట్టానే అని చెప్పి మనసులో పెట్టుకొని ఏడుపు వస్తుంటుంది ఒక పక్క. స్కూలు ఇంటర్వెల్ ఎప్పుడు అవుతుందా, స్కూల్ మాకు పక్కనే అనమాట, అంటే ఒక 5 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు స్కూల్కి అంతే. ఇక ఆ 11 అయిందంటే వెళ్ళిపోయేదాన్ని స్కూల్కి. వెళ్ళిపోయి ఆ ఇంటర్వెల్ కరెక్ట్గా నేను పోయేటప్పటికి ఇంటర్వెల్ అవుద్ది, పిల్లలు గ్రౌండ్లో ఉంటారు, నన్ను చూడగానే వాళ్ళు గుర్తుపడతారు, నేను గుర్తుపట్టలేను, యూనిఫామ్ వాళ్ళది ఒకటేగా ఉంటే. పిల్లలు అమ్మ అంటే పరిగెత్తి వచ్చేసేవాళ్ళు నా దగ్గరికి. వాళ్ళు మర్చిపోయేవాళ్ళు, పసిబిడ్డలు కదా. నాకు మటుకు అదే గుర్తుండేది, పిల్లల్ని కొట్టానే తిట్టానని. అప్పుడు మళ్ళా క్యాంటీన్ దగ్గరికి తీసుకుపోయి ఆ క్యాంటీన్లో ఏదో వాళ్ళకి కావాల్సింది కొనిచ్చేసి అప్పుడు మళ్ళీ ఇంటికి వస్తే కానీ నా పని సాగేది కాదు. ఇట్లాగా ఇలాంటి పరిస్థితులు ఎంతమంది ఎదుర్కొని ఉంటారో నాకు ఒక కామెడీ ద్వారా తెలపండి. కాబట్టి తొందరపడి పిల్లల్ని, మన పిల్లలు ఏంటి, మన పిల్లలు ఎలాంటి వాళ్ళు అందరికీ తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మన దగ్గర పెరిగిన పిల్లలు వాళ్ళ దొంగలా మంచి వాళ్ళ లేకపోతే ఎలాంటి వాళ్ళు, ప్రతి ఒక్కటి బిడ్డల టేస్ట్ మనకు తెలిసి వంటలు చేస్తాం కదా. వాళ్ళకి ఎవరికి ఏ బిడ్డకి ఏ వంట అయితే ఇష్టం అనేది చేస్తాం కదా. అలాంటిదే తల్లిదండ్రులు ఖచ్చితంగా తండ్రి కన్నా ఎక్కువ తల్లికి బాగా తెలుస్తుంది. కాబట్టి ఆలోచించుకొని పిల్లల్ని మందలించడం ఇలాంటివన్నీ చెయ్యండి. ఇక నేను చెప్పింది స్టోరీ అయితే ఇంతవరకు. తర్వాత యూట్యూబ్లో మొన్న చెప్పాను కదా ఈ శివలక్ష్మి గురించి, బర్రెల గురించి. ఎప్పుడు ఎండలు బాగా ఎండలు కాస్తున్నాయి, ఈ ఏమంటారు ఈ వరుణదేవుడికి కూడా మా మీద దయ లేదు. నాకు ఆ డైలాగ్ కూడా రావట్లేదండి. ఒకటే డైలాగ్ విని విని చిరాగ్గా ఉంటుంది. నేను చెప్పే అంత ఇదిగా కూడా, అంటే కోపం తెచ్చుకోవద్దు అని కూడా నేనే కోపం తెచ్చుకుంటున్నానని మీరు అనుకుంటారేమో. నేను ఎన్నోసార్లు చెప్పిన, అప్పటికి చెప్పాను మీ ఇంట్లో జరిగే విషయాలన్నీ చెప్పమ్మా అని. కానీ నిన్న వీడియో కామెంట్ ఏం పెట్టిందంటే, ఆ అమ్మాయి పెట్టలేదు ఆ రోజు, ముందు రోజు వీడియో కామెంట్ నాకు పెట్టినప్పుడు నేను రిటర్న్ పోయి చూడాలి కదా. నా కామెంట్ చదువుకొని మరీ అసలు బాధేసి నేను పోయి రిటర్న్ పోయి చూశాను వాళ్ళ వీడియోకి కూడా కామెంట్ పెడదామని. మళ్ళీ ఇదే డైలాగ్తో పెట్టింది. నాకు మాత్రం కామెంట్ ఏం పెట్టిందంటే, అంతే కదమ్మా ఫుల్ వాచ్ చేశాను, అంటే ఫుల్గా చూశాను వీడియో నేను, బాగా చెప్పారు మీరు, మీరు చెప్పినవన్నీ కరెక్టేను, ఇవన్నీ చెప్పింది. దాంట్లో ఎంత ఇదిగా నేను ఆ అమ్మాయిని ఒక రకంగా కోప్పడినట్టే చెప్పాను. నేను నిజంగా మీకు లైక్ చేస్తున్నాను, కామెంట్ పెడుతున్నానంటే జాలితో మాత్రమే, కంటెంట్ లేదు అని చెప్పాను. మొన్నే కదా టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పారు కంటెంట్ లేని వాళ్ళు ఇవన్నీ తీసేస్తున్నారు అని. లక్షల్లో వేలల్లో అవన్నీ తీసేసుకుంటా వస్తారు. మన దాకా వచ్చే లోపల మనం సరిదిద్దుకోకపోతే ఎట్ట తప్పు అని నేను అనుకుంటున్నాను. కానీ ఈ ఒక్క డైలాగ్ తోటి వాళ్ళు రీల్స్ ఎక్కువ చేసి వాళ్ళు 13,000 అంటే 13K పైన ఉన్నాయన్నమాట వాళ్ళకి. ఏం చేసుకుంటారు ఆ సబ్స్క్రైబర్స్ని అంతా? కాబట్టి ఇప్పుడు మనకి కూడా వచ్చాయి. ఎంత, నాకు 4,000 దాకా వచ్చినప్పుడు అందరూ బయట వాళ్ళే చూసేవాళ్ళు. ఆ బయట వాళ్ళు చూసిందే నాకు అవర్స్ కలిసి వచ్చాయి. కానీ ఇప్పుడు ఎంతమందిని సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఎంతమంది కూడా నువ్వు వీడియో చూస్తున్నాను అంటున్నారు. కానీ మనకి చూసే, నాకు చూసే ఒక 20-30 మందిలో కరెక్ట్గా లెక్క పెడితే వేళ్ల మీద ఒక 5 మంది 10 మంది కూడా ఉండరు అంత బాగా చూసేవాళ్ళు. నాకు తెలుసు, ఎందుకంటే మనము ఎవరేంటి అని తెలవదా, ఆ కామెంట్ ద్వారానే తెలవదా. ఇక వాళ్ళ ఛానల్కి పోయి నేను చూస్తే ఎవ్వరు పట్టినా సూపర్, బాగా చెప్పారు, గుడ్, టేస్టీ రెసిపీ ఇలాంటివి ఉంటాయన్నమాట. ఏముంది, పైన వాళ్ళు ఎవరు పెడితే అదే పెడతారు. నిజంగా నేనైతే కనీసం ఒక్క నిమిషం చూడండి చాలు వీడియో జెన్యున్గా. ఎందుకంటే మనం ఆత్మతృప్తి ఉండాలి. మనం చేసే పనిలో అరే మనం తప్పు చేస్తున్నామే, వాళ్ళు కూడా అట్లాగే చేస్తారేమో అనేది. వాళ్ళు చేశారు చేయకపోయారు, మనం జెన్యున్గా ఉండాలి అనుకుంటాం. శివుడి కథ ఉంది కదా, పాలు తెచ్చిపోయమంటే అభిషేకానికి అందరూ పాలు పోస్తారు కదా, నేను నీళ్ళు పోస్తే ఏముందిలే అనుకో నీళ్ళే తెచ్చిపోసారు అందరూ. అట్లాగా ఉంటుంది. ఇక జెన్యున్గా చూసేవాళ్ళు బాధ ఎట్లుంటుందంటే, అయ్యో వ్యూసే లేవు అంటారు. ఏం చేస్తాం మనం, వాళ్ళని ఏమి చేయలేం మనం. కానీ మనకి ఎవరైనా కూడాను మన కామెంట్ పెట్టకుండా బయట వాళ్ళు చూస్తారు, ఆ వ్యూసే మనకు కలిసి వచ్చేది. నాకు బాగా తెలుసు. ఎందుకంటే నాకు కనీసం ఒక 100 మందో ఒక 150 మందో చూస్తారనుకో, అందులో పూర్తిగా చూసేది మన వాళ్ళైతే ఒక 5 మంది ఏమో 10 మంది ఉంటారు అంతే, అంతకన్నా మించి ఉండరు.
ఆ తర్వాత బయట వాళ్ళే మనం చూసేది, వ్యూస్ అంతా అవర్స్ కలిసి వచ్చేది. కాబట్టి వీళ్ళందరినీ నమ్ముకోకుండా మన కంటెంట్ మీద మనం మనసు పెట్టి చేసుకుంటే ఆ బయట వాళ్ళే చూస్తారు. కాకపోతే కాస్త అలవాటు పడాలి జనాలకి. ఎక్కువ మంది ఉన్నారుగా, మనకి ఒక మంచి రోజులు వస్తాయి అని మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ క్రియేటర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరినీ తీసేస్తూ ఉన్నారు. లైవ్స్ వద్దు అంటున్నాను, పెడుతున్నారు. కానీ కొంతమంది జెన్యున్గా లైవ్ పెట్టేవాళ్ళు ఈ వీడియో చూసి లైవ్ మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ రోజు, నిన్న ఈ రోజుట్లో. ఎందుకంటే వాళ్ళు బాగా చూస్తున్నారు అని అర్థం నాకు. ఎందుకంటే వాళ్ళు లైవ్లో వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, ఏం చేసుకుంటాము అవర్స్ రాకుండా. అట్లాగా కొంతమందికి అవర్స్ కంప్లీట్ అయిపోయి సబ్స్క్రైబర్స్ రాని వాళ్ళు ఉన్నారు, సబ్స్క్రైబర్స్ వచ్చి 1000 మంది అవర్స్ రాని వాళ్ళు ఉన్నారు. ఇట్లాగా ఉన్నాయి. ఇక విజయ అమ్మ, నువ్వు పూర్తిగా చూస్తావు, పిల్లల్ని లేకుండా నేను ఎలా చేసుకోగలను, వీడియోలో పిల్లలు కనిపించకూడదు అని బాధపడుతున్నావు కదమ్మా. నేను పిల్లలు లేకుండా అని చెప్పింది ఏంటంటే, నిజమే పిల్లల్ని ఎక్కువ పెట్టకూడదు అంటే మీ బిడ్డలు చిన్న చిన్న బిడ్డలు, వాళ్ళేం డిస్టర్బ్ చేయరు, లేకపోతే ఆ వీడియోలో ఇన్వాల్వ్ అవ్వరు. వాళ్ళని పక్కన పెట్టుకొని నువ్వు చేసుకుంటున్నావు పని. నీ డైలీ రొటీన్ వర్క్లో వాళ్ళు కనిపించవచ్చు, కానీ వాళ్ళ పిల్లలతోటే చేసి చేయకూడదు వీడియో. అంతేగాని పిల్లలు కనిపిస్తే నష్టమేం లేదు. నీ ఇంట్లో నీ పిల్లలు కనిపించకుండా వాళ్ళని ఎక్కడ దాచిపెడతావు? కాకపోతే నీ వాయిస్ క్లారిటీ ఉండాలి అనుకుంటే, డిస్టర్బెన్స్ లేకుండా ఉండాలంటే ఆ పిల్లలు ఒక మిన్ను స్కూల్కి వెళ్తాడు, పాప నిద్రపోద్ది కదా, ఆ టైంలో వీడియో అంతా తీసి పెట్టుకో, దాన్ని మ్యూట్ చేసేసి ఆ డిస్టర్బెన్స్ని అంతా మ్యూట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకో. అప్పుడు నీకు క్లారిటీ ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. ఇటు పిల్లల్ని ఇబ్బంది పెట్టబడలేదు, నువ్వు డిస్టర్బ్ అవ్వబడలేదు. కాబట్టి నేను నీకు ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు చాలా శ్రద్ధగా మనసు పెట్టి వీడియో చేస్తున్నావు కాబట్టి నేను వీడియోలు చూస్తున్నాను, మీ వీడియోలు చాలా బాగున్నాయి కాబట్టి నేను ఈ విషయం చెప్తున్నాను. ఇక అంతకన్నా ఎవరికి ఏం చెప్పదలుచుకోలేదు. అర్థం చేసుకునే వాళ్ళైతే బాగా అర్థం చేసుకుంటున్నారు, పూర్తిగా కూడా చూసి నాకు కామెంట్ పెడుతున్నారు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నాను అనేది కూడాను. కాబట్టి ఈరోజు అయితే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి.